గురించి నేను మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నా ఈ వీడియో. అయితే నవరాత్రులు ప్రారంభమవుతాయండి. ఎప్పుడు అంటే వీటిని గుప్త నవరాత్రులు అని అంటారు. అంతకుముందు కూడా మనము వీడియో చేసుకున్నాము. చైత్రమాసంలో లలితా నవరాత్రులు చేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేవి ఇవి శ్యామలా నవరాత్రులు ఇది మీకు చెప్తానండి. 10/2/2024 నుండి 18/2/2024 వరకు ముగుస్తుందండి అమ్మవారి నవరాత్రులు. ఇప్పుడు మనం ఆశ్వీజ మాసంలో దుర్గా నవరాత్రులు ఎలా చేసుకుంటామో అలాగే ఈ గుప్త నవరాత్రులు కూడా మనము అలా చేసుకోవాలండి. మాఘమాసంలో వచ్చేవి శ్రీ శ్యామలాదేవి నవరాత్రులు అండి. అయితే ఆశ్వీజ మాసంలో శారదా నవరాత్రులు, దుర్గా నవరాత్రులు అంటారు కదా. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు మనం చేసుకున్నాము. చైత్రమాసం వసంత నవరాత్రుల్లో లలితామ్మవారి నవరాత్రులు చేసుకున్నాం కదండి. అయితే ఈ శ్యామలా నవరాత్రులే మాతంగి నవరాత్రులు కూడా అని అంటారండి. ఈ 4 నవరాత్రులు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయండి. చైత్రమాసంలో వచ్చే నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో వచ్చే నవరాత్రులు మనందరికీ తెలిసినవే. కానీ మిగిలిన 2 నవరాత్రులు గుప్త నవరాత్రులుగా అని అంటారండి. ఈ గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజలు, వ్రతాలు లాగానే అందరినీ పిలిచి చేయరండి. చాలా రహస్యంగా చేసుకుంటారు. వాటిని గుప్త నవరాత్రులు అంటారు. 9 రోజుల పాటు కూడా దుర్గా అమ్మవారిని 9 రూపాలుగా నవదుర్గలుగా అలంకరించి పూజలు చేస్తారండి. దక్షిణ భారతదేశంలో కూడా ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటారు. అయితే ఈ నవరాత్రులు చాలా విశేషమైనవండి. ఈ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం కూడా లభిస్తుందండి. అంతేకాదండి, ముఖ్యంగా పెళ్లి కాని వారికి కూడా పెళ్లి అవుతుంది. ఇలా ఈ శ్యామలా నవరాత్రులు మనం ప్రతిరోజు కూడా చేసుకోవాలండి. అయితే లలిత అమ్మవారు పూర్వము భండాసురుడు అనే రాక్షసుడిని చంపడానికి ఆదిపరాశక్తి శ్రీ లలితాదేవిగా ఉద్భవించింది. అయితే బ్రహ్మాది దేవతలను మరలా నూతనంగా సృష్టించే క్రమంలో శ్యామలాదేవిని కూడా సృష్టించి 16 మందికి కూడా ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా నియమిస్తుందండి. మంత్రులలో ముఖ్యురాలైన శ్యామలాదేవిని కూడా ప్రధానమంత్రిగా నియమిస్తుంది. అందువల్లేనేమో శ్యామలాదేవికి మంత్రిని దేవి అని కూడా అంటారు. అంతేకాకుండా దశమహావిద్యల్లో మాతంగి అని కూడా పిలుస్తూ ఉంటారండి. అయితే ఈ సంవత్సరము 2024వ సంవత్సరంలో మాఘమాసము మనకి జనవరిలో ఫిబ్రవరిలో వస్తుందండి. ఫిబ్రవరి 10/2/24 నుండి 18/2/24 వరకు మనకి శ్యామలా నవరాత్రులు 9 రోజులు కూడా జరుగుతాయండి. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, మనము మొదటి రోజు మనకి మొదటి రోజు నుండి ప్రారంభమవుతుంది. ఈ శ్యామలా నవరాత్రులు మనకి ఎప్పుడెప్పుడు వచ్చేవి కూడా మనకి తెలుస్తాయండి. శ్యామలాదేవి నవరాత్రులు నిత్య పూజతో పాటు మాతంగి శ్యామల అష్టోత్తరము, శ్యామల షోడశ పూజ నామాలతో కుంకుమార్చన చేసుకోవాలండి. వీలైన వారు మాతంగి యొక్క స్తోత్రాలు, ఉదయ కవచము, సహస్రనామాలు మొదలగున్నవి కూడా చేసుకోవాలి. ఎర్రని పుష్పాలతో అమ్మవారికి అలంకరణ చేసి పాయసాన్ని ప్రసాదంగా నివేదించాలి. అలా గనక మనము చేయలేకపోతే గనక తేనె తీసుకొని పాలు ఉంటాయి కదండి, ఆ పాల మీద ఈ తేనె వేసి నివేదన పెట్టినా కూడా మంచిదేనండి. మనకి ఈ శ్యామలా నవరాత్రులు మనకి 9 రోజులు కూడా మనము నివేదన ఉత్త తేనె పెట్టినా కూడా మంచిది. అయితే ఆ తేనె ప్రసాదం మనం ఏం చేయాలంటే పిల్లలకి జ్ఞానము ప్రసాదిస్తుందండి. విద్యల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళ చదువుకున్న విద్య వాళ్ళకి గుర్తు ఉండేట్టుగా చేస్తుంది శ్యామలా నవరాత్రులు. అమ్మవారికి తేనె గనక నివేదన పెడితే గనక ఇలా పిల్లలకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకోవచ్చండి ప్రసాదం కింద. ముఖ్యంగా పిల్లలకి మనము అది ప్రసాదంగా పెట్టాలి, ఇట్లా 9 రోజులు కూడా అమ్మవారి పూజ పొద్దున సాయంత్రం కూడా ఇలా చేసుకుంటే మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుందండి. మన పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు.